వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఇవాళ రేపు తిరుపతిలో పర్యటించున్నారు. శ్రీవారి దర్శనార్థం ఆయన తిరుమలకి ఇవాళ చేరుకున్నారు. అయితే సాయంత్రం ఏడు గంటలకు తిరుమలకు చేరుకొని రేపు ఉదయం విఐపి విరామ సమయంలో జగన్మోహన్ రెడ్డి స్వామివారి సేవలో పాల్గొన్నారు. రేపు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రాయశ్చిత దీక్షలకు జగన్ పిలుపునిచ్చారు. వైసీపీ నాయకులు ప్రతి ప్రాంతంలోని ఆలయాలకు వెళ్ళి ప్రత్యేక పూజ నిర్వహించి తిరుమలలో టీడీపీ పార్టీ చేసిన అపచారాలకు ప్రాయశ్చితం చేయాలంటూ కూడా వైసీపీ పార్టీ నేతలకు పిలుపునివ్వడం జరిగింది. ఈ మేరకు ఆయన ఇవాళ మధ్యాహ్నం ఎక్కడైతే విజయవాడ నుంచి తిరు తిరుపతికి విమానాలు చేరుకున్నారో రేణిగుంట విమానాశ్రయం నుంచి కూడా ఆయన నేరుగా అలిపిరి అలిపిరి మార్గం గుండా తిరుమలకు చేరుకుంటారు. అయితే ముఖ్యంగా జగన్ పర్యటన నేపథ్యంలో తిరుపతిలో భారీ స్థాయిలో బందోబస్తు ఏర్పాటు చేసేందుకు పోలీస్ శాఖ అన్ని చర్యలు చేపట్టిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా లడ్డు వివాదం పూర్తి స్థాయిలో చెలరేగిన నేపథ్యంలో ఇప్పటికే తిరుపతిలో థర్టీ యాక్ట్ అమల్లో ఉన్నట్టుగా కూడా తిరుపతి ఎస్పీ సుబ్బరాయుడు తెలపడం జరిగింది. పూర్తి స్థాయిలో ఎక్కడ కానీ సభలు ర్యాలీలు నిర్వహించరాదని ఆయన ఇప్పటికే స్పష్టం చేయడం జరిగింది. ఇప్పటికే ఒక బీజేపీ పార్టీ సైతం ఒక అల్టిమేటం జారీ చేయడం జరిగింది. జగన్ ఖచ్చితంగా హిందువులకు సమా హిందువులకు క్షమాపణ చెప్పాలి, క్షమాపణ చెప్పే ఆయన తిరుమల తిరుమలకు వెళ్ళాలి. అదే విధంగా అలిపిరిలోనే ఆయన స్వామివారిని ఆ భక్తి అతనికి భక్తి భావాలు ఉన్నట్టు అతను విశ్వసిస్తున్నట్టు కూడా ఒక డిక్లరేషన్ పైన సంతకం చేస్తేనే తిరుమలకు అనుమతించాలి, లేకపోతే ఖచ్చితంగా ఇక్కడే జగన్మోహన్ రెడ్డిని అడ్డుకుంటామని కూడా ఇప్పటికే బీజేపీ నాయకులు పూర్తి స్థాయిలో స్పష్టం చేయడం జరిగింది. ఈ మేరకు తిరుపతిలో భారీ స్థాయిలో మధ్యాహ్నం నుంచి కూడా పోలీసు పహారా కాసే అవకాశం అయితే కనిపిస్తుంది. కేంద్ర బలగాలు సైతం ఇక్కడికి వచ్చే అవకాశాలు అయితే మెండుగా కనిపిస్తూ వస్తుంది. మొత్తం మీద ఆ తిరుపతిలో మాత్రం ఒక ఉద్రిక్త వాతావరణం నెలకొనే అవకాశం అయితే కనిపిస్తూ వస్తుంది. ఎందుకంటే ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా కూడా మనకి ఈ నెయ్యి అంశము చాలా తీవ్రతరంగా మారిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే కల్తీ నెయ్యిని స్వామివారికి వైసీపీ హయాంలో సమర్పించారంటూ కూడా అనేక వాదనలు వినిపిస్తూ వచ్చాయి. దీనికి ఆధారంగానే ఎన్డీడీబీ ల్యాబ్ సైతం ఒక ప్రతికూల వాతావరణం వచ్చిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే స్వామివారికి నివేదించే నెయ్యిలో మాంసపు కృతులకు సంబంధించి అంటే ఇతర జంతువులకు సంబంధించిన మాంసపు కృతుల అవశేషాలు కనపడ్డాయి. వాటిలో పూర్తి స్థాయిలో అనిమల్ ఫ్యాట్ తో తయారు చేసిన నూనెను వినియోగించారంటూ కూడా ఒక ఒక ప్రత్యేక వాదన అయితే వచ్చింది. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నేతలందరూ ప్రాయశ్చిత దీక్షలు చేపట్టారు. ముఖ్యంగా A P C M A P deputy C M Pawan Kalyan సైతం ముందుగా ప్రాయశ్చిత దీక్ష చేపట్టారు. అనంతరం చంద్రబాబు సైతం ఈ ప్రాయశ్చిత్తం చేసే దిశగా అడుగులు వేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే జగన్మోహన్ రెడ్డి కూడా ప్రాయశ్చిత దీక్ష అంటూ కూడా ఇవాళ ఆ తిరుపతికి రానున్నారు. రేపు ఈ ప్రాయశ్చిత దీక్షను ఆయన చేయనున్నారు. అయితే మొత్తం మీద జగన్ పర్యటన నేపథ్యంలో భారీ స్థాయిలో పోలీసులు మోహరించే అవకాశం ఉంది. అయితే ఎవరు కానీ వైసీపీ నాయకులు కానీ ఇతర శ్రేణులు కానీ భారీ స్థాయిలో ఆర్భాటంగా ర్యాలీలు చేస్తే ఖచ్చితంగా ఒప్పుకోమని, అలాగే బీజేపీ కావచ్చు టీడీపీ కావచ్చు అడ్డుకుంటే మాత్రం ఖచ్చితంగా ఉపేక్షించమని ఇప్పటికే పోలీస్ శాఖ ఒక ప్రకటన అయితే విడుదల జరిగింది. నిన్న ఎస్పీ సుబ్బరాయుడు ఒక పత్రికా ప్రకటన విడుదల చేస్తూ కూడా ఖచ్చితంగా ఏదైతే ఆ పోలీస్ యాక్ట్ థర్టీని అందరూ పాటించాలి, ఎవరైతే పాటించకుండా ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా అరెస్ట్ చేస్తాం, అరెస్ట్ చేసి దానికి అనుగుణంగానే మేము చర్యలు తీసుకుంటామని కూడా ఎస్పీ సుబ్బరాయుడు చెప్పడం జరిగింది. ఈ అంశాలని చూసుకుంటే ఇవాళ ఒకవేళ బీజేపీ అడ్డుకునే దానికి వస్తే కూడా పోలీసులు వాళ్ళని కట్టడి చేసే అవకాశం అయితే కనిపిస్తూ వస్తుంది. ఇక ఎవరైతే సాధు సంఘ పరిషత్ నాయకులు సైతం జగన్మోహన్ రెడ్డిని అడ్డుకుంటామని కూడా వారు హెచ్చరిస్తున్న పరిస్థితి కనిపిస్తూ వస్తుంది. ఇప్పటికే తాము రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న దేవాలయాలు ధ్వంసం చేసిన జగన్, అలాగే ఆయన క్రిస్టియన్ అంటూ కూడా సాధు పరిషత్ ఇప్పటికే మండిపడుతున్న పరిస్థితి కనిపిస్తూ వస్తుంది. సాధు పరిషత్ అధ్యక్షుడు శ్రీనివాసానంద సరస్వతి స్వామి మాత్రం ఖచ్చితంగా జగన్ అడ్డుకొని తీరుతాం, ఇక్కడే దీక్ష చేస్తాం, ఆయన తిరుమలకు వెళ్ళాలంటే ఖచ్చితంగా మా మా ఆ ఒంటిపైనే వెళ్ళాలి, తన కారు మా ఒంటిపైన ఎక్కించాలని కూడా ఆయన ఒక ప్రత్యేక ఆ వాదన అయితే వినిపించడం జరిగింది. ప్రత్యేక వ్యాఖ్యలు కూడా చేయడం జరిగింది. అయితే మొత్తం మీద జగన్ రావడం మేము ఖచ్చితంగా అడ్డుకుంటాం, జగన్ అడ్డుకునే తీరుతాం, జగన్ ఖచ్చితంగా ఇక్కడ హిందువులకు క్షమాపణ చెప్పి అనంతరం డిక్లరేషన్ పైన సంతకం చేస్తేనే తిరుమలకు అనుమతిస్తామని కూడా శ్రీనివాసానంద సరస్వతి చెప్పడం జరిగింది. అయితే మొత్తం మీద ఈ అంశాలన్నీ మనం చూసుకుంటే ఖచ్చితంగా జగన్ ను అడ్డుకునే ప్రయత్నం అయితే భారీ స్థాయిలో బీజేపీ అలాగే సాధు సంఘ పరిషత్ అయితే చేసే పరిస్థితి అయితే కనిపిస్తూ వస్తుంది. అయితే జగన్ పర్యటన నేపథ్యంలో వైసీపీ నాయకులు, వైసీపీ శ్రేణులు కూడా భారీగా పాల్గొనే అవకాశం అయితే కనిపిస్తూ వస్తుంది. అయితే ఇంతమందిని అనుమతి ఇస్తారా లేదా పోలీస్ శాఖ అనేది మాత్రం వేచి చూడాల్సిన పరిస్థితి కనిపిస్తూ వస్తుంది. మొత్తం మీద ఇప్పుడు తిరుపతిలో ఖచ్చితంగా ఒక రాజకీయ చర్చ అయితే సాగుతూ వస్తుంది, ఒక రాజకీయ వేడి అయితే కొనసాగుతుందని మనం చెప్పుకోవచ్చు. అయితే హిందుత్వం అలాగే ఇతర మతాలు అనే ఒక చర్చ అయితే సాగుతూ వస్తుంది. అయితే మొత్తం మీద జగన్ పర్యటన మాత్రం కొంత ఉద్రిక్త వాతావరణం నెలకొనే అవకాశం అయితే మెండుగా కనిపిస్తుందని మనం చెప్పుకోవాలి.